నమస్కారం, V eight news కి స్వాగతం. అమ్మ కళ్లల్లో ఆనందం, ఖాతాల్లో తల్లికి వందనం జమ. గుడివాడ పట్టణంలో ఇప్పటి వరకు ఒకే ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలకు అమ్మఒడి నగదు చెల్లింపులు, కుటుంబాలకు ముప్పై తొమ్మిది వేలు, ఇరవై ఆరు వేలు ఇలా ఇంట్లో ఒకరు ఇద్దరికి మించి ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ తల్లికి వందనం నగదు పడుతుండటంతో అమ్మ కళ్లల్లో అంతులేని ఆనందం కనిపిస్తోంది. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలున్న పలువురు తల్లులు బ్యాంకు ఖాతాలో నగదు జమ కావడం, మెసేజ్లో రావడంతో వారి కుటుంబాల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తమ పిల్లల చదువుకు సాయం చేసిన చంద్రబాబు ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతున్నారు. ఒకే కుటుంబంలో ముగ్గురికి గుడివాడకు చెందిన పరింకాయలకాయల లక్ష్మికు, వలివర్తిపాడుకు చెందిన కోటేశ్వర గంగ, డొక్కు మాల అనంత కుమార్ ముగ్గురు పిల్లలకు తల్లికి వందనం నగదు జమ అయింది. పట్టణానికి చెందిన సలీం, మునీసా, తిరుపతమ్మ, వసంతవాడ పేరయ్య, శ్రీనివాసరావు ఇలా ఇద్దరు పిల్లలున్న అనేక మంది ఖాతాల్లో ఇరవై ఆరు వేల చొప్పున తల్లికి వందనం నగదు జమ అయ్యింది. ఇలా అనేక కుటుంబాల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ నిధులు జమ అవుతున్నాయి. శుక్రవారం సాయంత్రం నా ముగ్గురు పిల్లలకు ముప్పై తొమ్మిది వేలు తల్లికి వందనం నిధులు నా ఖాతాలో జమ అయ్యాయి. జగన్ మాదిరి సీఎం చంద్రబాబు కూడా చేస్తాడనుకున్నా, కానీ అలా కాకుండా అందరి పిల్లలకు తల్లికి వందనం నిధులు వేయడంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు నా పిల్లల చదువులకు నాకు బెంగలేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సీఎం చంద్రబాబుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మా అందరి మంచి కోసం కష్టపడుతున్న ఎమ్మెల్యే రాముకు పేదలందరం అండగా ఉంటాం. సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు తెలిపారు.
నమస్కారం, నా పేరు పరింకాయ లక్ష్మి, మాది ఒకటో వార్డు. పూర్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఆ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి వేస్తానన్నారు. కానీ నాలుగేళ్ళ మా అబ్బాయికి ఒకసారి మాత్రమే పడింది. నేడు బాబు గారు చెప్పినట్లు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి పడింది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఊరు ఎమ్మెల్యే రాము గారికి నా తరపున ధన్యవాదాలు.
నా పేరు తిరుపతమ్మ, మాది ఒకటో వార్డు. జగన్ గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానన్నాడు. మా చంద్రబాబు నాయుడు మాత్రం ఇద్దరు పిల్లలకే వేశాడు. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు బాబుకి, లోకేష్ గారికి, పవన్ గారికి, గుడివాడ ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు.
నా పేరు శ్రీనివాసరావు అండి. మాది గుడివాడ ఒకటో వార్డు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో డబ్బులు ఇస్తానన్నారు. కానీ ఒకళ్ళకి మా మటుకే ఇచ్చారు. అది కూడా నాలుగు సార్లుగానే ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చాక మా ఇద్దరు పిల్లలకు కూడా డబ్బులు పడినాయి. ఇందు ఇందుకు గాను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే రాము గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి.